Hello friends, welcome back to our channel. America Bharat మధ్య ప్రిడేటర్ డ్రోన్లపై ఒప్పందం గురించి కీలక అప్డేట్ వచ్చింది. దాదాపు $4 బిలియన్ విలువైన ఒప్పందంలో భారతదేశానికి MQ-9B Sea Guardian డ్రోన్ల అమ్మకానికి యుఎస్ అనుమతినిచ్చింది. డిఫెన్స్ సెక్యూరిటీ కోఆపరేషన్ ఏజెన్సీ ఈ విషయాన్ని ధృవీకరించింది. ఈరోజు సాధ్యమయ్యే విక్రయాల గురించి యుఎస్ కాంగ్రెస్కు తెలియజేస్తోంది. ఈ ప్రతిపాదిత విక్రయం అమెరికా భారత వ్యూహాత్మక సంబంధాన్ని బలోపేతం చేయడానికి, రాజకీయ స్థిరత్వం, శాంతికి ముఖ్యమైన శక్తిగా కొనసాగుతున్న ప్రధాన రక్షణ భాగస్వామి భద్రతను మెరుగుపరచడంలో సహాయం చేయడం ద్వారా యునైటెడ్ స్టేట్స్ విదేశాంగ విధానం జాతీయ భద్రతా లక్ష్యాలకు మద్దతు ఇస్తోందని డిఫెన్స్ సెక్యూరిటీ కోఆపరేషన్ ఏజెన్సీ తెలిపింది. గతేడాది ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన సందర్భంగా 31 MQ-9B sky Guardian డ్రోన్లను కొనుగోలు చేయాలని భారత్ ప్రతిపాదించింది. బైడెన్ సర్కార్ ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలపడం ఒక మైలురాయిగా నిలుస్తోంది. బైడెన్ సర్కార్ భారతదేశానికి ప్రిడేటర్ డ్రోన్లను అందించడానికి నోటిఫికేషన్ జారీ చేయవచ్చని అమెరికన్ వర్గాలు చెబుతున్నాయి. ఖలిస్తాన్ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను హత్యకు కుట్ర పన్నిన నేపథ్యంలో అమెరికా పార్లమెంట్ ఈ ఒప్పందాన్ని నిలిపివేసినట్లు గతంలో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత అమెరికాపై సర్వత్రా విమర్శలు మొదలయ్యాయి. ఇది మాత్రమే కాదు, ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా తన ఆధిపత్యాన్ని వేగంగా పెంచుకుంటున్న వేళ భారతదేశంతో యుఎస్ స్నేహంపై ప్రశ్నలు తలెత్తడం ప్రారంభమయ్యాయి. చైనాను అడ్డుకునేందుకు ఈ ప్రాంతంలో భారత్ తనకు పెద్ద మిత్రదేశమని అమెరికా చెబుతోంది. డ్రోన్ ఒప్పందాన్ని నిలిపివేయడం అమెరికా స్నేహభావంపై ప్రశ్నలు తలెత్తడానికి దారితీస్తోంది. ఈ డ్రోన్లు అధిక ఎత్తులో ఎక్కువ సమయం పాటు ప్రయాణించే సాంకేతికతను కలిగి ఉంటాయి. వీటిలో 15 డ్రోన్లను భారత నావికా దళానికి, మిగిలిన 8 భారత సైన్యం వైమానిక దళానికి ఇవ్వబడుతున్నాయి. గత 10 ఏళ్లలో భారత్ అమెరికా రక్షణ భాగస్వామ్యం గణనీయంగా బలపడిందని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి తెలిపారు. ఈ డ్రోన్ ఒప్పందం ఈ భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకువెళుతుంది. అమెరికా చట్టాల ప్రకారం ఆయుధ ఒప్పందానికి పార్లమెంట్ ఆమోదం అవసరమని, పార్లమెంట్ సభ్యులతో మాట్లాడిన తర్వాతే అధికారిక ప్రకటన వెలువడుతుందని స్పష్టం చేశారు. GE 414 ఇంజన్కు సంబంధించిన ఒప్పందం పురోగతిలో ఉందని, దాని సమాచారాన్ని ఉన్నత స్థాయిలో మోదీ ప్రభుత్వానికి అందించినట్లు జనరల్ అటామిక్ కంపెనీ కూడా తెలియజేసింది. ఈ డ్రోన్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్ ఒప్పందాన్ని భారతదేశం, అమెరికా జాతీయ భద్రతా సలహాదారులు పర్యవేక్షిస్తున్నారు. భారత నౌకాదళం ఇప్పటికే 2 సీ గార్డియన్ డ్రోన్లను ఉపయోగిస్తోంది. భారత్ అమెరికా ఈ ప్రతిపాదిత ఒప్పందంలో ధరతో సహా వివిధ అంశాలను పరిశీలిస్తున్నాయని మునుపటి నివేదికలు తెలిపాయి. అయితే సిక్కు వేర్పాటువాది గురుపత్వంత్ సింగ్ పన్నుని చంపడానికి భారత్ కుట్ర విఫలమైందని అమెరికా ఆరోపించిన తర్వాత ఈ చర్చల ప్రక్రియ ముగుస్తోంది.
ఈ చర్చల ప్రక్రియ మందగిస్తోంది. కోట్లాది రూపాయల డీల్పై ఇరుపక్షాల మధ్య చర్చలు జరుగుతున్నాయని, అయితే డ్రోన్ కొనుగోలు ఎప్పుడు ఖరారవుతుందనే దానిపై స్పష్టమైన సమాచారం ఇవ్వలేదని భారత రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. ఇంటర్ గవర్నమెంటల్ ఫ్రేమ్వర్క్ కింద యుఎస్ నుంచి 31 MQ-9B predator సాయుధ డ్రోన్లను కొనుగోలు చేయడానికి ఒక మైలురాయి ఒప్పందాన్ని భారతదేశం ఎప్పటి నుంచో పరిశీలిస్తోంది. ప్రధాన US defence company General Atomics నుంచి డ్రోన్ల కొనుగోలు కోసం భారతదేశం అభ్యర్థన లేఖకు వాషింగ్టన్ ప్రతిస్పందన తర్వాత యుఎస్ భారత్ అధికారులు కొనుగోలుపై చర్చలు జరుపుతున్నారు. ముఖ్యంగా చైనాతో ఉన్న వాస్తవ నియంత్రణ రేఖ వెంబడి త్రివిధ దళాల నిఘా నెట్వర్క్స్ను బలోపేతం చేయడానికి భారత్ ఈ డ్రోన్లను కొనుగోలు చేస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.